తెలంగాణ ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశం. కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సుందరయ్య విజ్ఞాన కేంద్రం సోయబుల్ ఖాన్లో రౌండ్ టేబుల్ సమావేశం జనార్దన్ అధ్యక్షతన జస్టిస్ చంద్రకుమార్ ముఖ్య అతిథిగా వ్యవహరించిన ఈ సమావేశానికి చెరుకు సుధాకర్, పృథ్వీరాజ్, వెన్నెల విమల, తెలంగాణ విటలు మొదలగు వారు ప్రముఖులు పాల్గొని తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా.
ముఖ్యంగా మన కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఒక దరికి చేర్చాలని ప్రయత్నం చేస్తున్న జస్టిస్ చంద్రకుమార్ గారికి ప్రత్యేక వందనాలు. మరి మాజీ ఎంపీ భాషా గారికి కూడా, అన్నిటికంటే మా అన్నగారు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే భాష సార్ అన్నగారు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే తెలంగాణ మహాసభ అని ఒక పెద్ద ఆర్గనైజేషన్ పెట్టి దానికి కన్వీనర్గా వి ప్రకాశం పెట్టారు. ఏజ్ లేదు కాబట్టి, అరవై తొమ్మిది వాడు కాదు కాబట్టి. అది ఎంత అంటే నిజంగా ప్రతి జిల్లాలో కూడా ఆ రోజులలో ఎంత ప్రచారం చేశారు, ఎంత చైతన్యం చేశారంటే చెప్పలేనిది. అందులో చాలా వరకు కూడా అప్పటికప్పటికే సంస్థలు వస్తూ ఉన్నాయి. మేము కాకతీయ కల్చరల్ అసోసియేషన్ ద్వారా నిజామాబాద్లో స్వయంగా నేనే పాట పాడితే ఆ మొట్టమొదటిది పత్రికలో వచ్చింది రెండు వేల రెండు. అయితే నేననేది ఏంటంటే ఇంత పోరాటం చేసి చేసిన వాళ్ళకు ఈరోజు ఏదైనా కావాలి అని అంటే మనం అడగంది ఏమీ కాదు. కాబట్టి దానికి మేమంతా కూర్చొని ఒక ముసాయిదా తయారు చేశాను. దాన్ని నేను చదువుతాను. ఏమైనా దీనిలో మీరు కనుక అంటే ఏమైనా మార్పులు చేర్పులు మీరు చేయొచ్చు. జస్టిస్ గారిది పూర్తిగా ఫైనల్ ఆయన చేస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో పాల్గొన్న తొలి మలి ఉద్యమకారుల సమస్యల పరిష్కారం కోసం నివేదిక. డ్రాఫ్ట్. తేదీ ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో పాల్గొన్న తొలి మలి ఉద్యమకారుల సమస్యల పరిష్కారం కోసం నివేదిక. మన దేశంలో పోరాట గడ్డగా, త్యాగాల ప్రాంతంగా తెలంగాణ అసాధారణంగా చరిత్రకెక్కింది. ఈ ప్రాంత చరిత్రకు తరగని పోరాట పటిమ ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో జస్టిస్ ఫజల్ అలీ కమిటీ రిపోర్టుని కాదని తెలంగాణను బలవంతంగా ఇక్కడి ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా అప్రజాస్వామికంగా ఆంధ్ర రాష్ట్రంలో కలిపిన తీరుని సరిదిద్ది ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ కలను సాకారం చేయడమే అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో కాంగ్రెస్ హైకమాండ్ తీసుకున్న తప్పుడు నిర్ణయాన్ని సరిదిద్దడమే కాక సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తెలంగాణ విద్యార్థులు, ఉద్యమకారులు, ఉపాధ్యాయులు, ప్రజలు మరియు ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తుపాకీ తూటాలకు బలైన మూడు వందల అరవై తొమ్మిది మంది అమరవీరులు, రెండు వేల తొమ్మిది నుండి ఆత్మ బలిదానాలు చేసుకున్న పన్నెండు వందల మంది విద్యార్థుల ప్రాణత్యాగాలు ఫలితంగానే ఈనాడు తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. దానికి గౌరవనీయులు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు. త్యాగాల కుటుంబంలో పుట్టిన శ్రీ రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ తొలిమల్లి ఉద్యమకారులకు వారి సంక్షేమం కోసం పాటుపడుతున్నందుకు వారికి కృతజ్ఞతలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ములికి ఉద్యమం, ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రక్షణల ఉద్యమం, తెలంగాణ సాధనోద్యమం రెండు వేల పద్నాలుగు దా ప్రాంతం దాకా తెగించి పోరాడిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులకు పొరుగు రాష్ట్రాలైన ఉత్తరాఖండ్, జార్ఖండ్ మరియు లక్షద్వీప్ రాష్ట్రాల్లోని రాష్ట్ర ఉద్యమకారులకు అక్కడి ప్రభుత్వాలు పెన్షన్ ఇచ్చిన విధంగానే అర్హులైన తెలంగాణ ఉద్యమకారులకు పెన్షన్ స్కీమ్ రూపొందించి అమలు చేయవలసిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం సైనిక సన్మాన్లో స్వతంత్ర సమరయోధులకు కల్పించిన పెన్షన్ మరియు ఇతర రాయితీలు రాష్ట్ర సాధకులైన తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వాలి. నూతనంగా ఏర్పడిన రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడినప్పుడు ఇక్కడి ఉద్యమకారులకు పెన్షన్ స్కీమ్ లేనందున ఆ పెన్షన్ స్కీమ్ స్కీమ్ను రూపొందించి అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఉద్యమకారులకు పెన్షన్ భిక్ష కాదు, అది గౌరవం అని మద్రాసు కోర్టు ఉన్నత న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. Pension to freedom fighters not charity అంటూ వాళ్ళు వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై మూడులో ఈ ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో తమ పేరు నమోదు చేసుకున్న తెలంగాణ ఉద్యమకారులకు తక్షణమే ఒక్కొక్కరికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం రాజధాని నగరంలో కేటాయించి సకల సదుపాయాలు కల్పించి ఉద్యమకారుల కాలనీల ఏర్పాటు చేయాలి.
జరుగుతుంది. ఇప్పుడు మనం ఇంకో గురించి మనం పెట్టుకున్నాం, అదే జరుగుతుంది. మన ప్రెషర్ ఏదైతే ఉన్నదో దురదృష్టం ఏంటంటే డైల్యూట్ కావడం ఒక అంశం. పది దుకాణాలు వచ్చి ఇప్పుడు కొత్త దేవుడు వచ్చినట్టుగా ఏంటంటే ఈ ఉద్యమకారుల పేరు మీద ఎవడు పడితే వాడు దుకాణం తెరిచేసి టైం పాస్ చేయడం, చాలా నాన్ సీరియస్గా డిస్కస్ చేయడం, ఏది పడితే అది రాసి డిమాండ్ చేస్తాం. నువ్వు రాయడానికి ఏముంది కానీ నేను అడుగుతాను, ఒక వంద గజాల స్థలం, అట్లీస్ట్ ఒక వంద గజాల స్థలం ఒక పదివేల మందికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఇవ్వగలిగితే ఈ మొత్తం సమావేశం కనీసమైన అర్థం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. వంద గజాలు రెండు వందల యాభై ఇవ్వకుండా ఏం లేదు, బిల్డింగ్ కట్టకుండా ఏం లేదు. మీరు చెప్పిన గోల్ఫ్ కోర్సులో, ప్లే గ్రౌండ్లో, లేకపోతే ఏదో మాల్స్ ఏం చేయకున్నా ఏం పర్వాలేదు. వంద గజాల స్థలం ఇవ్వగలిగితే ఇంకా మొరటుగా మాట్లాడుకోవాలంటే బహుశా రెండు వేల పదిహేడులో మిగతా సందర్భాలు కూడా తెలంగాణ ఉద్యమ వేదిక నుండి పార్టీలో డిమాండ్ చేసింది. నయీం అంటోడు చచ్చిపోయిన తర్వాత నయీం ఆస్తులు ఉన్నాయి కదా, నయీం ఆక్యుపై చేసిన భూమిని పంచినా కూడా ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులకు ఎకరం రూపాయలు.
చెప్పిన వాళ్ళ లెక్క పెట్టుకున్న పైసలు ఉన్నాయి కదా, అవి కౌంట్ చేసినా కూడా ఇవాళ మనిషికి కనీసం ఓ లక్ష రూపాయలు చచ్చిపోయే ముందు ఉన్న వాళ్ళకి వేరే పెద్ద పెద్ద లైఫ్ లాంగ్ పెన్షన్ అయ్యే పని కాదు. కానీ అట్లీస్ట్ అరవై తొమ్మిది ఉద్యమకారులు మా శ్రీఆర్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ జీవిత కాలానికి అక్కడికొచ్చేటువంటిది అట్లీస్ట్ కానీ నిమ్స్లో ఇంకో దగ్గర గవర్నమెంట్ నియరెస్ట్ హాస్పిటల్కో వాళ్ళని అటాచ్ చేసి వాళ్ళకి ఏది వచ్చినా సరే మీరే చూడాలి, అంతా మేమే చూస్తాం. ఒక యాక్సిడెంట్ అవుతుంది, ఒక ఇన్సిడెంట్ అవుతుంది, ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ ప్రమాదంలో ఉన్న వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఖర్చులన్నింటినీ కూడా మా ప్రభుత్వమే భరిస్తుంది. ఈ ఒక్క మాట అరవై తొమ్మిది ఉద్యమకారుల గురించి మాట్లాడలేరా? మేము ప్రభుత్వం అది పెద్ద కష్టమా? లెడ్జర్ చాలా సింపుల్, టెంపరీ లెడ్జర్ అది ఒక్కటి సింపుల్, ఒకటే ఒకటే పద్ధతి. అరవై తొమ్మిది ఉద్యమకారులుగా ఎవరైతే నిర్దిష్టంగా పనిచేసి జైలు పోయినట్టు వాళ్ళు ఇప్పుడు బతుకున్న వాళ్ళు ఉన్నారు. సరే డూప్లికేట్ ఒరిజినల్ తర్వాత ముచ్చట, కానీ ఎంతమంది ఉంటారు అందగత్త కూడా వెయ్యి మందో ఐదు వందల మంది ఉంటారు. ఒకసారి పీజే సూర్య అంటా ఉండే, ఈ రాష్ట్రం తెచ్చినందుకు మనకి ఏం అదృష్టం దొరకలేదు, ఒకే ఒక అదృష్టం దొరికింది, మనం కలిస్తే శ్మశానంలోనే కలుస్తాం, ఇది తప్ప మధ్యన కలవడానికి లేదు, మన జీవితాలకు మోక్షం లేదని చెప్పి నా మంచిగా గుర్తుంది. దుఃఖంలో బాధపడుతూ కొట్టుకొస్తాను. Even it is today also reality, even today also it absolute reality. ఏం మారింది నేను అడుగుతా ఉన్నా, రెండు వేల ప రెండు వేల పదిహేడు కదా మనం, అంతే కదా, రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో ఏం ఏడ్చుకుంటూ కూర్చున్నామో ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో కూడా గట్లే ఏం మారలేదు. చచ్చేటోడు చచ్చిపోతూనే ఉన్నాడు. ఇక ఈ మధ్యకాలంలో వాళ్ళని పోయి పలకరించేటోడు కూడా లేడు, చచ్చిపోయిందని చెప్పి పలకరించేవాడు కూడా లేడు. వాళ్ళ చరిత్రను చూసుకుంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత మహోజ్వలంగా ఉంటుందంటే ఇట్లాంటి వాళ్ళు ఈ రాష్ట్రం కోసం ఇంత త్యాగం చేశారా, ఇంత నష్టపోయినరా అని అనిపిస్తుంది. ఎవరు పట్టించుకునేవాడు వాడు? ఏ ఏ నాయకుని దగ్గరికి పోయినా కూడా వాళ్ళకు పిచ్చి మూడ జీవితం ఒకటి ఖరాబ్ చేసుకుని తప్ప అని చెప్పేటువంటి నవ్వులాటనే అంతరంగంలో ఉంటుంది తప్ప మా అయితే గౌరవం అట్లనా అన్న అయ్యో చాలా గొప్పవాడు కదా అని చెప్పేసి మాట మిగిలిస్తారు. కానీ నొసటితో వాళ్ళు వెక్కిరిస్తారు, నోటితో మెచ్చుకునే నిజమే కానీ నొసటితో వెక్కిరిస్తారు. ఎందుకంటే ఉద్యమకారులు పని పాటు ఉండదు, ఎట్లా ఉట్టిన జీవితం ఖరాబ్ చేసుకుంటారు. మాలాంటి వాళ్ళ దగ్గర తెలివిగా ఉండాలనుకుంటారు. అప్పుడు ఉన్నది అదే పరిస్థితి, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది తెలంగాణ రాష్ట్ర సోయి, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళు ఒక దగ్గర చేరిన ఒక గుంపు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితిలో ఆనాడు ఆ పరిస్థితి ఉంటే తెలంగాణ అంటే ఎందుకు వచ్చిందో, ఏం జరిగిందో పలు సందర్భాల్లో కూడా తుపాకులు పట్టుకొని మన మీద కొట్టినటువంటి వాళ్ళు, తన్నినటువంటి వాళ్ళు, వాళ్ళే మంత్రులైనటువంటి ప్రస్తుత ప్రభుత్వంలో దానికి ప్రజాప్రభుత్వాన్ని బోర్డు పెట్టుకుని ఇంకే బోర్డు పెట్టుకుని గదే సకదనం. ఎవరికి ఏం పెద్ద అద్భుతమేం జరగలేదు. జరుగుంటే ఈ పాటికి చాలా సీరియస్ అవుతుంది. రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక పదేళ్ళు నెగ్లిజెన్స్ అని చెప్పేసి ఒక తీవ్రమైన ఆరోపణ ఉన్న తర్వాత ఆ ఆరోపణ నుంచి ఒక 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 సమూహం ఆగ్రహానికి గురై ఇంకో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో అధికారులు వచ్చినట్టుకు ఎంత బాధ్యత ఉండాలి, ఎంత తొందరపాటు ఉండాలి. ఎమర్జెన్సీ, ఓ సునామీ వస్తేనో లేకపోతే ఈ కరువు వస్తేనో ఎట్లా పరిస్థితుల్లో కూడా ఒక మొత్తం వ్యవస్థ అంతా సరి చేస్తారో అట్లా చేయవలసి. ఒక్కటంటే ఒక్క ఆర్డర్, ఒకటే ఒక్క ఆర్డర్ వచ్చింది ఏంటంటే ఉద్యమకాల గుర్తింపు కోసం ప్రయత్నం చేయండి. చేయబట్టి ఎవరికి వాడు మంత్రులు దుకాణం ఓపెన్ చేసిండు, దానికి ఎంట్రీ ఫీజు, దానికి ఆఫీసు, ఆ ఆ పార్టీ ఉన్నటువంటి వాళ్ళని ఓనర్ని పిలిచి దానికి లాబీ.
సిగ్గు అనిపిస్తుంది అసలు. అంటే మనం అరే ఉద్యమకారుల లాబీ కూడా తుమ్మల నాగేశ్వరరావు లేకపోతే మహేందర్ రెడ్డి లేకపోతే మైనంపల్లి హనుమంతరావు నాయకత్వం వహించి వాళ్ళు సెలక్షన్ చేసి సంతకం పెట్టి చేసిన జీవిత కాలంలో మళ్ళీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకరికి పేరు వస్తుందా? అది ఏది కాకముందే కట్టుంటారు. అందుకోసం నేను మీ అందరికి నా రిక్వెస్ట్ ఏంటంటే చేద్దాం, మనం కష్టపడదాం, చేద్దాం, కానీ సమ్వేర్ ఏదో అద్భుతం జరిగిపోతే నిమిషాలు అనేటువంటి అత్యుత్సాహం అయితే అవసరం లేదు. ఒక్కటే నా రిక్వెస్ట్ చంద్రకుమార్ గారికి ఏంటంటే మనం మళ్ళీ ఢిల్లీలో నిర్దిష్టంగా ఒక నలుగురు బాధ్యుల్ని స్టేట్కి అప్పచెప్తే తప్పకుండా దీంట్లో ఒక ప్రోగ్రెస్ ఉంటుంది. మీరు రేవంత్ రెడ్డి గారిని కలిసి మనం చాలా మంది కలిసి వచ్చారు. ఇప్పటికి కలిసి వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా ఒక సింగిల్ కమి సింగిల్ కమిటీ ఏ ఏకసభ్య కమిటీ ఏమంటుంది, ఏక వ్యక్తి కమిటీ, ఒక్కొక్క కమిషన్ ఒక్కొక్క మనిషిని ఒక నాయకుని వేస్తారు కదా, ప్రకటిస్తారు కదా, వంద ఉన్నాయి కదా, అట్లనే ఒకటి ప్రకటించవచ్చు కదా. ఇప్పటిదాకా ఉద్యమకారుల కోసం ఫస్ట్ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం నుంచో లేదా పార్టీ నుంచో ఒక బాధ్యుని ముందు ప్రకటించి ఆయన నాయకత్వంలో కమిషన్ వేసి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి గౌరవ ప్రజలు అందరినీ కూడా భాగస్వామ్యం. అంటే నేను కొన్ని సందర్భం చెప్పాలి, ఉద్యమంలో పనిచేసినటువంటి పాశం యాదగిరి గారికో గోరటెంకన్నకో లేకపోతే ఇంకో మన పేరు వెంక యాదగిరి గారికో ఇంకోరు కూడా కోటి రూపాయలు ఇస్తామన్నారు కదా. కోటి రూపాయలు ఇవ్వడానికి గంట సేపు నిర్ణయం తీసుకుని నాలుగు పేర్లు తీసి నాలుగు పేర్లు కలిపి ఇంత దవదవ జరిగిపోయింది కదా. మరి మన గురించి ఎందుకు జరగల అంటే అది రాజకీయం చేయడానికి ఎక్కడికి వస్తుంది కాబట్టి నీకు అక్కడికి వచ్చింది. కానీ పైసలు పంచి వాళ్ళు హక్కున చేర్చుకోవాలంటే వంద లెక్కలు. చాలా సింపుల్. వాళ్ళు అనుకుంటే పెద్ద కష్టమైన పని ఏం కాదు. వాళ్ళు అనుకుంటే ఎవరు ఎన్నిసార్లు జైలు పోయారో వాళ్ళకి తన్నిలో చాలా మంది వాళ్ళ దాంట్లో వాళ్ళు అడిగితే కూడా చెప్తారు, ఎవరో కొట్లాడినా కూడా చెప్తారు. మనం చెప్పకుండా పోలీసులు చెప్పకపోయినా మన తన్నిళ్ళ కదా మన పేర్లు గుర్తున్నాయి కదా. అందుకోసం నా రిక్వెస్ట్ ఏంటంటే అనుకుంటే వాళ్ళకి పెద్ద కష్టం కాదు. దానికి వంద శాతం మీరు వెతికిన దారి చాలా అంటే కాంగ్రెస్ అధిష్టానం లాంటి ప్రభుత్వం ఉండేటువంటి దగ్గర చాలా ప్రాక్టికల్ అప్రోచ్ అది. రాహుల్ గాంధీ లాబీని కానీ ఢిల్లీ ఉన్న వాళ్ళు కానీ కలిసి రాగలిగారు. మనము ఇక్కడ ఉన్నట్టు ఒక కమిటీని వేస్తే తప్పకుండా ఉంటుంది. ఇదే నిబద్ధతతో వాళ్ళు ఎట్లయితే వచ్చినారో అందరూ కూడా కూర్చోబెట్టుకొని దయచేసి మీరు ఏదన్నా వేషాలు వేయండి, కానీ ఈ రాష్ట్ర ఉద్యమకారులకు చూసినప్పుడు రాజకీయాలు చేయండి, ఆర్థికమైనటువంటి ఆరోపణలు చేసుకోకుండా, ఆర్థికమైనటువంటి అవినీతికి పాల్పడకుండా. అంత ఎంత పెద్ద అవమానం అంటే అది అది జీవితం అంతా నష్టపోయిన వాళ్ళు వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ దగ్గర అరే నీకు ఎందుకు ఇల్లు ఇప్పిస్తే పని చెప్పి కాగితం రాపిచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి ఓ వెయ్యి రెండు వేలు ఐదు వేలు మడత పెట్టుకొని లోపటేసుకొని మళ్ళీ రోజు వాళ్ళు తిట్టుకోవడం ఏమొస్తుంది? ఎన్ని గ్రూపులు కడతారంటే దేనికి ఈ గ్రూపులతో ఏం సాధిస్తారు? ఏమో నిజాన రేపు మన ప్రభుత్వం తెచ్చేదా ఇది? చెప్పండి. వాళ్ళకు ఉద్యమకారులకు ఆశ ఉంది కాబట్టి దాని పేరు మీద ఇంకా ఫర్దర్గా గుంపులు కట్టుకోకుండా కోఆర్డినేషన్ తోటి ఎక్కడ ఒక దగ్గర ఉండి కలిసినప్పుడు కూడా గౌరవించుకునే ప్రయత్నం చేయాలి. వాడు అట్లా చేసి నువ్వు ఇట్లా చేసి అని దయచేసి ఆరోపణలు చేసుకోకుండా ఉద్యమకారులకు సంబంధించినటువంటి నైతికతని పలచబరచకుండా ఒక ప్రయత్నం చేయగలిగితే నాలాంటి వాడు ఎప్పుడైనా వస్తాడు. రెండవది, ఒక ప్రభుత్వం పోయింది గుడ్డి ద్వేషంతో మాటి మాటికి మనం వెళ్ళవేయడం వల్ల ఏం ఉపయోగం లేదు. నేను ఎందుకంటున్నంటే తెలంగాణ ఉద్యమకారులుగా మన పని మనం చేసాం. ఒక ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వం మీద ప్రజలకు ఏ అభిప్రాయం వచ్చింది వచ్చింది మనకు ఏ అభిప్రాయం వచ్చింది, దాంతో ఒక ఫలితం కూడా వచ్చింది. ఆ ఫలితం ఆ ప్రభుత్వం గతంలో పదిహేను ప్రభుత్వం ఇవాళ అనుభవిస్తున్నది. ఇంకా మనం ఫర్దర్గా తులనాడవలసిన అవసరం లేదు. నువ్వున్నటువంటి ప్రభుత్వము తొమ్మిదేళ్ల కష్టకాలం తర్వాత ఇంత పెద్ద సివిల్ సొసైటీ నీ వెనుక ఉండి దీన్ని తీసుకొని వస్తే నువ్వు ఇచ్చిపుచ్చుకునే ధోరణి, నువ్వు మాట్లాడే ధోరణి చాలా ముఖ్యమైనదని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి గుర్తు చేయాలి. నా రిక్వెస్ట్ అది. మరి అది రేవంత్ రెడ్డి గారికి ఎట్లా చెప్తారో, లేకపోతే ఆ మంత్రి ఇంతకుముందు కన్నా కదా, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రికి చెప్తే సరిపోదు కాంగ్రెస్ ప్రభుత్వంలో, అప్పుడంటే కేసీఆర్ చెప్తే సరిపోయింది. ఇప్పుడు రెండు గ్రూపులకు మూడు గ్రూపులు ముగ్గురు గ్రూపులు కూడా కలిసి చెప్పాలి. ఆ ముగ్గురు గ్రూపుల చుట్టూ కూడా తిరిగి రావాలి, ఢిల్లీ నుంచి కూడా మళ్ళీ పర్మిషన్ తీసుకురావాలి. ఈ మూడు పనులలో మరి మిగతా వాళ్ళు ఎట్లా చేసుకుంటూ తీసుకుంటే ఏ ఏ సందర్భమైన స్పష్టంగా నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాకుండా బయట ఉన్న ప్రతిపక్షాలను కూడా ఒకసారి కూర్చోబెట్టుకోవాలి. అది భారతీయ జనతా పార్టీ అయినా, భారత కమ్యూనిస్ట్ పార్టీ లాంటి పార్టీ, విద్యార్థులు పోరాటం చేసిన పార్టీ, హరీష్ పాషా లాంటి వాళ్ళు మొదలబడినా, సిపిఎం మిత్రులైనా, ముఖ్యంగా విప్లవ శిబిరంలో ఉన్నటువంటి న్యూ డెమోక్రసీ కానీ మిగతా గ్రూపులు కానీ అందరం కూడా కలిసి ఒక సమస్య కోసం ఒక వెయ్యి మందో పదిహేను వందల మందితో చేయగలిగేటువంటి దాంతో కాదు. రెండొక అంశం ఆర్థికంగా ఏమిటంటే ఈ సభ కోసం ఏదైనా పెద్ద ఎత్తున చేసి ప్రభుత్వానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తెలుగు అరవై డెబ్బై యాభై చేద్దాం అనుకుంటే ఆర్థికం కూడా ఒక సమస్య. సో కొన్ని విషయాలు ప్రాక్టికల్ అప్రోచ్లో నేనేమనుకుంటానంటే జరగాల్సిన బాగానే ఇందిరా పార్క్ అక్కడ జరిగినాయి. ఇక మిగిలిందల్లా ఒకటే ఉంది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో మాట్లాడడానికి, ప్రెషర్ చేయడానికి ఏమైనా మనం ఏమైనా గ్రూప్గా వెళ్ళి మాట్లాడి చేయగలిగితే అవుతుంది కాదు.